ఇక ఈరోజు బ్రహ్మముడి సీరియల్లో ఫైనల్ ఏమైందంటే, పదేళ్ళుగా ఆయనతో కలిసి పనిచేస్తున్నానయ్యా, ఆయన పాట ఏ శైలిలో ఉంటుందో ఆ మాత్రం గుర్తు పెట్టలేనా ఏంటి? నీ రచనా శైలి చాలా బాగుంది, త్వరలోనే కలిసి పనిచేద్దాం, నువ్వు తప్పకుండా గొప్ప రచయిత అవుతావు, ఆల్ the best అనేసి కవిని మాట్లాడనీయకుండా చెయ్యి అందించేసి వెళ్ళిపోతాడు ఆ మ్యూజిక్ డైరెక్టర్. మొత్తానికి కవికి మంచి రోజులు రాబోతున్నాయన్నమాట. మరి లక్ష్మీకాంత్ మూడేళ్ళ అగ్రిమెంట్ రాసి ఇచ్చాడు మన కవి. దాని విషయంలో లక్ష్మీకాంత్ ఎలాంటి కిరాకులు పెడతాడో తెలియదు, కానీ కవి అవకాశాలు రావడం పక్కా అన్నమాట. మరిన్ని మంచి రెసిపీస్తో మళ్ళీ ముందుకు వస్తాం. వీడియో అయితే చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇంక మటన్ మామిడికాయ జీడిపప్పు కర్రీ అయితే రెడీ అయిపోయింది. సో ఎంతో టేస్టీగా ఉండే మటన్ మ్యాంగో కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీలో ఎంతమందికి తెలిసి మటన్ మ్యాంగో కర్రీ అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చింది ఏంటంటే నాకు మెసేజ్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్ ఇదిగోండి, మటన్ మామిడికాయకి అయితే ఒక కేజీ మటన్ అయితే తీసుకున్నాను. ఇది ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల కొంచెం గడ్డగా ఉంది. సో ఇప్పుడైతే ఇప్పుడు దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ని అయితే చూపిస్తున్నాను. మీడియం సైజ్ ఆనియన్స్ అయితే తీసుకున్నానండి, ఒక ఫైవ్ తీసుకున్నాను. ఇక్కడ ఇదిగోండి ఇలా ముక్కల కింద కట్ చేసుకున్నాను. ఇదిగో ఒక మామిడికాయ అయితే తీసుకున్నానండి. మటన్ మామిడికాయ చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. దీనికి టేస్ట్ కోసం నేనైతే ఒక కప్పు ఇలా జీడిపప్పులు తీసుకున్నాను. దీన్ని చన్నీళ్ళలో వేసి వేసేసి నానబెట్టేసుకోవాలండి. ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుంటే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా. ఇప్పుడు నేను ఇక్కడైతే ఒక బాండి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇందులో మనం కూరకు సరిపడినంత ఆయిల్ అయితే హీట్ వేసేసుకుందాము. ఇదిగోండి నేనైతే ఇప్పుడు ఆయిల్ అయితే వేసుకున్నాను. ఈ ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం పచ్చిమిర్చి ఆనియన్స్ కూడా వేసేసుకుంటున్నాను. నేనైతే ఇందులో పచ్చిమిర్చి వేయట్లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే మటన్లో పచ్చిమిర్చి నాకైతే ఇష్టం ఉండదు. సో అందుకని వేయట్లేదు. ఇప్పుడైతే ఆనియన్స్ అయితే వేస్తున్నాను. మీకు నచ్చితే పచ్చిమిర్చి కూడా యాడ్ చేసేసుకోవచ్చు, నాకైతే ఇష్టం లేదని చెప్పేసి నేను పచ్చిమిర్చి పచ్చిమిర్చి అయితే వేయట్లేదు. ఇప్పుడు ఆనియన్స్ అయితే గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఈ ఆనియన్స్ వేసుకున్న తర్వాత మనం ఒక స్పూన్కి పెద్ద స్పూన్కి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా యాడ్ చేసేసుకుంటున్నానండి. ఎందుకంటే ఇది మటన్లో మగ్గితే చాలా సారీ ఆయిల్లో మగ్గితే టేస్ట్ అనేది బాగుంటుంది. అందుకని చెప్పేసి నేను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా ఆయిల్లోనే ఫ్రై చేసేసుకుంటున్నాను. కూర టేస్ట్గా ఉండాలి అనుకుంటే మనం ఉల్లిపాయలతో పాటు ఆనియన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా ఫ్రై చేసేసుకోవచ్చు. ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఆనియన్స్ అయితే మగ్గిపోయినాయి. నేనైతే మటన్ ముందుగా కడిగిన మటన్ ఇందులో యాడ్ చేసేసుకున్నాను. ఇప్పుడు కూరకు సరిపడినంత కారం వేసేసుకుంటున్నాను. అండ్ అలాగే చిటికెడు పసుపు. ఇప్పుడు ఇప్పుడైతే కారం పసుపు వేసేసుకున్నాం కదా, ఇప్పుడు జీడిపప్పులు కూడా వేసేసుకుంటున్నాను. మటన్తో పాటు ఇవి కూడా ఉడకాలండి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు అయితే కూరకు సరిపడగా కొంచెం వాటర్ వేసుకొని సిమ్లో పెట్టేసుకొని మనకి మగ్గబెట్టుకోవడమే. నేనైతే ఒక గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేస్తాను. ఒకసారి కలుపుకుందాం ఇదంతా.
ఇలా వాటర్ వేసుకున్నాం కదా, ఇప్పుడు వాటర్ అంతా దగ్గరగా అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. ఆ తర్వాత మటన్ మామిడికాయ మసాలా అయితే యాడ్ చేసుకోవాలి, సాల్ట్ను. ఇప్పుడు నేనైతే ఏమి ఇంకేయలేదు, ఓన్లీ వాటర్ వేసాను. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకి కూర అయితే దగ్గరగా అయిపోయింది కదా. ఇప్పుడైతే నేను ముందుగా కట్ చేసుకున్న మామిడికాయ పీసులను అయితే ఇందులో యాడ్ చేసేసుకుంటున్నాను. అండ్ అలాగే క్రిస్టల్ సాల్ట్ కూడా యాడ్ చేసుకుంటున్నానండి. కూరకు సరిపడినంత ఉప్పు. ఇదంతా ఒకసారి కలిపేసుకుందాము. ఇలా కలుపుకున్నాం కదా మనం. ఇప్పుడు ఇందులో మసాలా కూడా యాడ్ చేసేసుకుంటే మనకి పీస్కి మసాలా అనేది మంచిగా అయితే పట్టేద్ది కదా. సో నేనైతే ఇంట్లో దంచుకున్న మసాలా పౌడర్ అయితే వేస్తున్నాను. మటన్ మసాలా పౌడర్ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నానండి. అయితే ఒక స్పూన్ అండ్ హాఫ్కి అయితే వేసుకున్నాను. ఇప్పుడు మసాలా కూడా మనం కలుపుకుందాము. ఇప్పుడు ఇదిగోండి, ఇలా మసాలా, ఉప్పు, మా మామిడికాయ ముక్కలు అన్నీ మొత్తం ఒకసారి ఇలా కలిపేసుకొని మొత్తం ఈ వాటర్ అంతా దగ్గరగా అయ్యి ఆయిల్ అనేది సెపరేట్ అయ్యే వరకు మనం కుక్ చేసుకోవడమేనండి. చాలా అంటే చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే ఇంకా బాగుంటుంది. వీడియో నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్.